కోడుమూరు మండలం ఆమడగుంట్ల గ్రామం నందు కోడుమూరు ఎమ్మెల్యే శ్రీ బొగ్గుల దస్తగిరి, శ్రీ D Vishnuvardhan Reddy chairman K D C C bank Kurnool ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన గ్రామ సచివాలయంను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
మనం ఇక్కడ మీటింగ్ జరిగే.
కేవలం ముప్పై కోట్ల రూపాయలు కదా కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు, పాలకుర్తి, కొత్తూరు కలిపి ఇరవై ఎనిమిది ఓట్లు అంటే మండలంలో ఉన్నటువంటి వాడిని మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పలేము. దానికి శ్రీకారం చుట్టే ఎలక్షన్.
సంక్షేమం అభివృద్ధితో పాటు మన యొక్క మన కూటమి ప్రభుత్వం ఎంతో ఘనంగా అభివృద్ధి చేస్తుంది అని సాక్షాత్కరించబడుతుంది. ఎందుకంటే ఈరోజు పంచాయతీ ఆఫీస్ని కూడా ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. మేము నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఈ గవర్నమెంట్ మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి స్త్రీశక్తి పథకం అయితేనేమి, అలాగే అన్నదాత సుఖీభవ, అలాగే అన్నా క్యాంటీన్లోని ఇలా గ్యాస్ పథకము, ఇలా ఎన్నో ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలలో ప్రతి ఒక్కటి ఇంప్లిమెంటేషన్ చేయడానికి దాదాపుగా ఇప్పటికి తొంభై పర్సెంట్ని క్లియర్ చేయడం జరిగింది సంవత్సరం.
ఎందుకంటే కోడుమూరు నియోజకవర్గం ఇక్కడ నుంచి ముఖ్యమంత్రులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ముఖ్యమంత్రులు నియోజకవర్గంలో అభివృద్ధి చెందిన తర్వాత ఒక అభివృద్ధి జరిగిందంటే కేవలం ఈ రోజు గాజులు తిన్న ప్రాజెక్టు ఆ రోజు సంజీవయ్య గారి కృషి వల్లనే ఈ రోజు ప్రతి ఎకరాకు నీళ్లు పారుతున్న దానికి ఒక నిదర్శనాన్ని కూడా మీకు తెలియజేస్తుంది. డిఎంఎఫ్ నిధుల కింద అదనంగా ఐదు లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ గ్రామాల అభివృద్ధికి ఎన్ని అడ్డంకులు సృష్టించాలన్నా అభివృద్ధికి మాత్రం ఎవరు అడ్డుకున్నా దాన్ని అభివృద్ధిలో అడ్డుపడితే పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తాం. అభివృద్ధిని మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాం ఈ గ్రామానికి అని చెప్పి కూడా సవినయంగా.